హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Gana food court. ఏంటిది కాయ పండా ఏంటనేది గెస్ట్ చేస్తే మట్టుకి వీడియో చూడకముందే కామెంట్ చేయండి. ఇంతకన్నా మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించను. చూడండి, ఇదైతే మా ఇంటి ముందు స్మాల్ గార్డెన్ అనమాట. రెడీ, చూసేద్దాం. ఏంటిది ఇంత బిల్డప్ ఇచ్చి వంకాయ చూపెడుతున్నాను అనుకుంటున్నారా? అదైతే వంకాయనండి. ఇది మా ఇంటి ముందు వంకాయ చెట్టు, ముళ్ళు వంకాయలు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో అందులో ఒక వంకాయని విత్తనాల కోసమని చెట్టుకైతే వదిలేసాం. చూడండి, అది ఇంత సైజు అయిపోయి ఈ కలర్లోకి మారిందనమాట. ఇప్పుడు కట్ చేసి మీకైతే చూపిస్తున్నాను చూడండి. దీన్ని కట్ చేయడానికి కూడా చాలా కష్టపడాల్సి వచ్చింది. ముదిరిపోయిందండి, తొందరగా కట్ అవ్వలేదు అసలు.
మా చెట్టుకి ఈ వంకాయలు పెద్ద పెద్దవి కాయడంతో ప్రతి ఒక్కరి కళ్ళు మా చెట్టు మీద ఉన్నాయన్నమాట. అందరూ మాకు ఆ మొక్క కావాలని అడగడమే. సో అందరికీ మొక్కనైతే తీసేవాళ్ళేం కదా, అందుకనే ఒక వంకాయని ఇలా విత్తనాల కోసమని వదిలేసాం. అసలు ఎంత సైజు అవుతుందో చూద్దామని. తీరా చూస్తే ఇది చాలా పెద్ద కాయ అయిపోయి ఇలా పండిపోయింది. సో దీన్ని కష్టపడి రెండు నెలల వరకు అలా చెట్టును వదిలేసాము. సో ఇది ఇప్పుడు కట్ చేసి చూద్దాము విత్తనాలకి ఎలా ఉందా అని చాలా కష్టపడి కట్ చేస్తున్నాను. ఇది తొందరగా కట్ అవ్వట్లేదు అసలు. సో ఇలా కట్ చేసి చాలా ఆతురతతో అసలు లోపల ఎలా ఉంటుంది, నేను ఎప్పుడు విత్తనాలకైతే కాయలు పెంచలేదు, అంత ఎగ్జైట్మెంట్తో కట్ చేసి తీరా దీన్ని ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎలా ఉందో.
మా అబ్బాయి కూడా చాలా ఆతృతగా చూస్తున్నాడు. సో ఓపెన్ చేసేస్తున్నాను చూడండి. Ready, one two three. అబ్బా, ఎంత కష్టపడి ఇన్ని రోజులు పెంచి కట్ చేసి చూస్తే చూడండి, ఒకవైపు పుచ్చిపోయింది. మాకు చూడాలి ఏంటి ఇంకా వంకాయకున్న గుణమే అంతేమో, బయటికి నిగనిగలాడుతుంది కానీ లోపల మట్టికి ఎన్ని పుచ్చులు ఉంటాయో. సో కానీ ఏం చేస్తాం మరి, ఒకవైపే కదా పుచ్చిపోయింది. ఎలాగ దీన్ని మనం కూరకైతే ఉపయోగించాం, విత్తనాల కోసమే కాబట్టి. సో ఒక ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు ఎండలైతే బాగా మాడుతూ మండిపోయి కాలుతున్నాయి కాబట్టి ఎండల్లో ఒక నాలుగైదు రోజులు ఉంచామంటే మనకి విత్తనాలు అయితే రెడీ అయిపోతాయి. తర్వాత విత్తనాలు తీసుకొని నారు పోసుకొని ఆ వచ్చిన మొక్కల్ని మనం ఎవరికైనా ఇవ్వచ్చు, లేదంటే డైరెక్ట్గా విత్తనాలు ఇవ్వచ్చు అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.